Hi friends, welcome back to our channel Pasupuleti tea kitchen. ఈరోజు మన బియ్యం పిండి వడియాలను ఈజీగా సంవత్సరం అంతా ఎలా నిల్వ ఉండాలో, నిల్వ పెట్టుకునేలాగున మనం ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. నేనైతే రేషన్ బియ్యాన్ని కడిగి ఆరబోసుకుని మరపట్టించానండి పిండిని. మీకు కావాలి అనుకుంటే అలా చేసుకోవచ్చు, లేదు అంటే అన్ని షాపుల్లో కూడా పిండి అమ్ముతారు, వరి పిండిని కొనుక్కునైనా పట్టుకోవచ్చు. తడిపిండితో చేసుకుంటే ఇంకా బాగుంటాయి. ఇది నేనైతే పొడి పిండితోనే చేశాను. ఈ పిండికి ఏదైనా ఒకటి కొలతతో తీసుకున్నప్పుడు 1కి 8 వాటర్ అన్నమాట. నేను రాత్రిపూట ఒక 100 గ్రామ్స్ సగ్గుబియ్యాన్ని కడిగి నానబెట్టేశాను ఒక గ్లాసు వాటర్ వేసి. ఇప్పుడు నేను ఈ గిన్నెతో ఒక గిన్నె వరిపిండిని తీసుకున్నాను. అదే గిన్నెతో 6 వాటర్ని మందపాటి గిన్నెలో వేసి మరిగిస్తున్నాను. ఇప్పుడు ఒక 100 గ్రామ్స్ పచ్చిమిరపకాయలు, 50 గ్రామ్స్ అల్లాన్ని తీసుకుని మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసి ప్రక్కన పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఈ 6 గిన్నెల వాటర్ని మందపాటి గిన్నెలో వేసి మరిగిస్తున్నాను కదా, దీనిలో రాత్రి నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసి ఉడకనిస్తున్నాను. మీరు ఉప్పు మాత్రం ఈ క్వాంటిటీని బట్టి చూసి మనకి ఎంత ఉప్పు పడద్దో దానిలో సగమే వేసుకోండి. ఎండిన తర్వాత బాగా ఉప్పుగా వస్తాయి వడియాలు. సో చాలా తక్కువగా చప్పగానే వేసుకోండి. అయితే నేను అల్లం పచ్చిమిరపకాయల పేస్ట్ని ఈ సగ్గుబియ్యంతో పాటు ఉడకనిస్తున్నాను. పిండి కలిపిన తర్వాత పోస్తే ఒక్కొక్కసారి మొత్తం అంతా కలవదు. సో నేను ఇలా వాటర్లోనే వేస్తాం. నేను సాల్ట్ అయితే చాలా తక్కువ వేసాను. ఈ పిండికి 50 గ్రామ్స్ సాల్ట్ పడుద్ది. అయితే నేను 25 గ్రామ్సే వేసాను, ఎందుకంటే ఎండిన తర్వాత వడియాలు బాగా ఉప్పగా వచ్చేస్తాయి. సో మనం చాలా తక్కువ వేసుకోవాలి దీనిలో. సగ్గుబియ్యం చూసారు కదా, ఇలా తెల్లగా వచ్చేసినాయి. మనం వీటిని మరగనిచ్చిన తర్వాత ఇప్పుడు 6 గిన్నెలు వాటర్ మాత్రమే పోసాము ఒక గిన్నె పిండికి. సో ఇప్పుడు మనం తీసుకున్న ఒక గిన్నె పిండిని 2 గిన్నెలు వాటర్ పోసి పలసగా కలుపుకుందాం.
మనం ఇది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని, ఇది హైలో పెట్టుకున్నా పర్వాలేదు, పిండి వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. ఇప్పుడు 2 గిన్నెలు వాటర్ వేసి ఉండలు లేకుండా ఇలా జారుగా కలుపుకుందాం. ఏ గిన్నెతో అయినా గ్లాస్తో అయినా దేంతో పిండి తీసుకున్నా 1కి 8 వాటర్, 6 మనం ఎసరులాగా పెట్టి మరగనివ్వాలి. రెండిటితో ఇలా కలుపుకోవాలి, ఉండలేమి లేకుండా కలుపుకోవాలి. మనకి సగ్గుబియ్యం ఉడికిపోయిన తర్వాత ఇలా చేత్తోనే కలుపుకోవాలి. గరిటతో కలిపితే మధ్యలో ఎక్కడైనా ఉండరావచ్చు. సో ఇలా కలుపుకోవడం వల్ల మొత్తం అంతా వాటర్లో పిండి మిక్స్ అవుద్ది అన్నమాట. ఇలా మరుగుతున్నాయి, వాటర్ మరుగుతున్నాయి కదా, మనం పిండి కూడా రెడీగా కలిపి పెట్టేసుకున్నాము. మీకు ఇష్టమైతే జీలకర్రను కూడా వేసుకోవచ్చు. ఒక 50 గ్రామ్స్ జీలకర్ర పడుతుంది. అయితే నేనైతే జీలకర్ర వేయను. ఇలా కలిపి పెట్టుకున్న వాటర్ని మనం పిండిని వేసేసాము దీనిలో. ఇప్పుడైతే దగ్గరే ఉండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కింద నుంచి పై వరకు ఉడికే వరకు కూడా మనం ఒక 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడకటం వలన మనకి పిండి జిగురు వచ్చి వడియాలు పగుళ్ళు రాకుండా ఉంటాయి. ఇలా కింద నుంచి కలపాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇలా కింద నుంచి బాగా పై వరకు ఉడికొచ్చే వరకు కూడా మనం కదుపుతూనే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచాలి. సగ్గుబియ్యం వేసుకుంటే వడియాలు పగలకుండా జిగురుగా ఉండి పగలకుండా వస్తాయి అన్నమాట. సగ్గుబియ్యం వేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ కూడా పొంగుతాయి బాగా. ఇలా మనం కలపడం వల్ల నేనైతే సిల్క్ చీర మీదే పడతాను. ఇలా పట్టినవి వడియాలు తడపకుండా కూడా తీసేస్తాం అన్నమాట. అది మనం ఇలా జిగురుగా వస్తుంది కదా. మనం పిండి పోసిన తర్వాత 15 నిమిషాల పాటు స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఉడకనిస్తూ ఉండాలి. పిండి అయితే ఉడికింది. కింద నుంచి పై వరకు ఎలాగా వస్తుందో బుడగలు వస్తున్నాయి చూసారు కదా. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇలా ఉడకడం వల్ల పిండి చిక్కబడుద్ది. మనకి లావుగా వచ్చినట్టుంటే కానీ వడియాలు అయితే ఎండిన తర్వాత ఆకుల్లాగా చాలా పలసగా అయిపోతాయి. కొంతమంది ఫుడ్ కలర్ కూడా వేసుకుంటారు. అయితే వేయించిన తర్వాత వడియాలు వైట్గానే వస్తాయి. వేసుకునే వాళ్ళైతే ఎసరులోనే వేసుకోవాలి. నేనైతే జీలకర్ర వేయను, ఓన్లీ అల్లం పచ్చిమిరపకాయలు వేసుకుంటాం. కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే నేను చెప్పిన దానికంటే కూడా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే కిలో పిండి వెయిట్ లెక్కన కిలో పిండిని పట్టాను, 100 గ్రామ్స్ సగ్గుబియ్యం.
ఒక 50 గ్రాముల అల్లం, 100 గ్రాములు పచ్చిమిరపకాయలు వేసాను. జీలకర్ర వేసుకుంటే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవచ్చు. ఇలా పొంగుద్ది. ఎవరు కూడా పిండి పోసిన తర్వాత దగ్గరే ఉండాలి, లేదు అంటే పొంగే అవకాశం కూడా ఉంది. మనం కదుపుతూనే ఉండాలి. ఇలా పై వరకు వచ్చి ఎలా పైన ఎలా ఉడుకుతుందో చూస్తారు కదా. ఇలా ఉడికించడం వలన మనకి సంవత్సరం అంతా కూడా నిలవ ఉంటాయి అన్నమాట, పగుళ్ళు రావు. నేనైతే ఈ సిల్క్ చీరని ఒకసారి వాటర్లో తడిపి ఇలా డాబా మీద వేసుకున్నాను. ఇలా గరిటెతో మీకు ఏ సైజులో కావాలో, కొంతమంది చిన్నవి పట్టుకుంటారు, కొంచెం నేనైతే మీడియం సైజులో పట్టాను. ఇలా గరిటెతో పోసుకోవడమే. మన పిండి చూస్తున్నప్పుడు చాలా మందంగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఆరిన తర్వాత అయితే పలసగా ఆకుల్లాగా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా పోసుకోవడమే. ఎక్కువ పట్టుకునే లెక్కనైతే ఇద్దరుంటే త్వరగా అవుతాయి. నేనైతే ఒక్కదాన్నే పట్టుకున్నాను వడియాలు. మనకు చూస్తానికేమో చాలా మందంగా ఉన్నట్లుగా ఉన్నాయి వడియాలు. ఆరిన తర్వాత నేను చూపిస్తాను, చాలా పలసగా వచ్చేస్తాయి అన్నమాట. ఎందుకంటే మనం ఎక్కువసేపు పిండి పోసిన తర్వాత ఎక్కువసేపు ఉడకబెట్టాం. ఇవి ప్రొద్దుటే పట్టుకుంటే సాయంత్రానికి చాలా వరకు ఆరిపోతాయి. మార్నింగ్ 8 లోపు, 8, 8:30 లోపు పట్టేసుకోవాలండి వడియాలు. నేను పట్టేటప్పటికే ఎండ బాగా వచ్చేసింది. మధ్యలో ఒకసారి శారీని కదుపుకోవాలన్నమాట, లేదంటే జిగురుకి చిరిగిపోయే అవకాశం ఉంది. చూసారు కదా, సాయంత్రం నేను తీసేటప్పటికి ఇలా ఉన్నాయి. నేను బోర్ల వేసేసి చీరని ఒకదాని మీదకి ఒకటి వచ్చేటట్టు పక్కన ఉంచేసానండి. అయితే ఒక 2 గంటలు 5ంటికి తీసుకొచ్చి 9 ఆ టైం వరకు అలా అట్టి పెట్టేశాను. ఎండిన వడియాలని ఇప్పుడు తీసేస్తున్నా. చూసారు కదా, సిల్క్ చీర మీద నేనైతే తడపలేదు, తడపకుండా బాగా ఎండిన వడియాలని ఇలా తీసేస్తాను అనమాట. మేము ఫస్ట్ నుంచి సిల్క్ చీర మీదే పడతాము. ఇలా చాలా వరకు కూడా ఫస్ట్ రోజు ఎండినవి ఇలా తీసేస్తాం. తర్వాత ఫ్యాన్ గాలికి ఉంచేసి నెక్స్ట్ డే కూడా అలా మిగిలిన వడియాలను అలా తీసేస్తాం అనమాట. తడపడం అయితే తడపము, కాటన్ చీర అయితే తడపవలసి వస్తుంది. కవర్ మీద అయితే కూడా మేము పట్టము. కవర్ మీద పట్టకపోయినా సరే కవర్ మీద పట్టినట్లుగా మనకి వడియం సాఫ్ట్గా వచ్చింది. చూసారు కదా, 2 రోజులు ఇలా ఆరబెట్టుకుని స్టోర్ చేసుకోవడమే. ఇప్పుడు ఒకసారి ఆరిన వడియాలని వేయించుకుందామండి. నూనె హీట్ ఎక్కిన తర్వాత వడియాలను వేసి కొంచెం నేను పెద్ద పెద్దవి పట్టాను. మీకు ఇష్టమైతే ఈ సైజు పట్టుకోవచ్చు, లేదు అంటే ఇంకా చిన్నవి కూడా పట్టుకోవచ్చు. ఇలా వేగిన తర్వాత చాలా నీట్గా ఉంటాయండి, తినడానికి కూడా బాగుంటాయి. చూస్తున్నారు కదా, ఎంతో సులువుగా ఇలా పిండి వడియాలని మన సంవత్సరం అంతా నిల్వ ఉండేటట్టు పట్టుకోవచ్చు. ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ మొదట లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మళ్ళీ పూల్లాగా వడియాలు ఎలా వచ్చినాయో చూస్తారు కదా. Thank you for watching.